Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున విశ్రాంతి వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. ఈరోజు చెప్పేటువంటి వాక్యము అంతకు ముందు రోజుల్లో ఎప్పుడో ఒకసారి చెప్పినట్లు జ్ఞాపకం ఉంది. మళ్ళా ఎందుకో ఏమో దేవుడు ఒకసారి పొద్దున గుర్తు చేసిండు, మళ్ళా ఈ వాక్యాన్ని ఇదే విషయాలని చెప్పమని. నేను అనుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి చెప్పినట్లు గుర్తుంది కదా, మళ్ళా ఎందుకు అని అనుకున్నా. అయినా కానీ వేరే వాక్యం చేద్దామని నేను లేఖనాలు తిరగేస్తూ ఉంటే దేవుడు గుర్తు చేసినటువంటి వాక్యాన్ని కాదని వేరే లేఖనాలు తిరిగేస్తే వాక్యం చెప్పలేనేమో అనుకొని మళ్ళా దేవుడు గుర్తు చేసినటువంటి వాక్యాన్ని చెప్దామని సిద్ధపడ్డా. వాక్యం ఏమిటంటే, చాలామందికి ఒక భ్రమ ఉంటుంది. భ్రమ ఏమనంటే, బైబిల్లో దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించిండు కదా, దేవుడు మహాశక్తి సంపన్నుడు కదా, మనకు కూడా అట్లాగనే దేవుడు ఆ గొప్ప కార్యాలని జరిగిస్తాడేమో జరిగిస్తాడు అని ఒక భ్రమలో ఉంటారు. అయితే పొరపాటు ఏంటంటే, దేవుడు శక్తి సంపన్నుడే కాదను. పొరపాటు ఏంటంటే, ఆ శక్తి సంపన్నుడు మన జీవితంలో దేనిని నిర్ణయించి దేనికి లోబడాలని నిర్ణయించిండో, తీర్మానం చేసిండో పరిశుద్ధుడైన దేవుడు ఆ తీర్మానానికి మనం లోబడి ఉండాలి. లోబడి ఉన్నప్పుడు కొన్ని రోజులు వరకు శ్రమ ఉంటుంది. ఆ శ్రమలో మనం ఇలాగ ఆలోచన చేస్తాం. ఎలాగంటే, దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని. ఆ కొద్ది కాలము మనం వాటి గురించి ఆలోచన చేయకపోవటమే మంచిది. వేటి గురించి అంటే, మహాశక్తి సంపన్నుడు అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడని మనం అనుకునేటువంటి ఆ గొప్ప దేవుని శక్తిని ఆ కొద్ది రోజులు మనం ఆలోచన చేయకుండా ఊహించకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ కొద్ది సమయంలో, ఆ కొన్ని రోజుల్లో దేవుని చిత్తానికి లోబడితే దేవుని చిత్తం అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. అటు తర్వాత దేవుని గొప్ప కార్యాలను మనం చూస్తాం. ఈ యోసేపు అలాగనే అపోస్తలుడైన పౌలు వాళ్ళ జీవితాల్లో కూడా గడ్డు పరిస్థితులు ఎదురైనాయి. ఆ గడ్డు పరిస్థితుల్లో ఎంతో ప్రయత్నం చేశారు. దేవుడు ఎంత గొప్ప శక్తిమంతుడు అయ్యుండి మా స్థితిని ఎంత ఘోరంగా ఎంత దుర్భరంగా మార్చిండు అని ఆ కొద్ది సమయంలో వాళ్ళు దేవుని కార్యాల వైపు, శక్తి వైపు కనిపెట్టుకొని చూసి ఉండారు. కానీ దేవుని కార్యాలు జరగల. మనకి కూడా మీ జీవితాల్లో కూడా కొద్ది రోజులు శ్రమలు, ఇబ్బందులకి దేవుడు మనల్ని నిర్ణయిస్తే ఆ కొద్ది రోజులు ఇటువైపు చూడకుండా ఉండటమే మంచిది. ఆ శ్రమలో నడవటమే ఉత్తమమైన పని, మన జీవితానికి శ్రేయస్కరం. ఆదికాండము 40 అధ్యాయంలో 15వ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏంటిదంటే, ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలబడితిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పెను. 34వ పేజీ. ఈ యోసేపు అంటా ఉన్నాడు. యోసేపు ఏమని అంటా ఉన్నాడంటే, నేను ఫలానా దేశం నుంచి దొంగిలించబడ్డా, దొంగిలించబడినటువంటి నేను ఏదైనా నేరం చేసి జైలుకు పోతారు. నేను ఏ నేరం చేయకుండానే ఇక్కడికి వచ్చాను. నేను ఎంతో ఊహించుకున్నా, ఎంతో దేవుని గొప్ప కార్యాలని దేవుడు మేలు చేస్తాడని ఎంతో అనుకున్నా. కానీ ఏడు చూడబోతే ఏమైందంటే అంతా అడ్డమే ఉన్నది, అంత వ్యతిరేకంగా జరుగుతుంది. ఎంత వ్యతిరేకంగా అంటే నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంది. కనీసం నేను అనుకున్న దానికి దగ్గరగా కూడా లేదు, అంత నేను అనుకున్న దానికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. ఈ పూర్తి వ్యతిరేకంగా జరిగేటప్పుడు యోసేపు ఆ బాగా ప్రయత్నం చేసిండు బయటకు రావాలని, ఆ శ్రమలో నుంచి బయటకు రావాలని ఎంత ప్రయత్నం చేసినా సరే దేవుడు నిర్ణయించిండు మనకి ఈ శ్రమలు ఉంటాయి, ఈ శ్రమల్లో మనం ఉండాలి అని దేవుడు నిర్ణయం చేసిండు. నిర్ణయం చేసిన తర్వాత ఆ శ్రమలో దేవుని శక్తి కలిగిన కార్యాల వైపు చూడకుండా ఆ శ్రమలోనే ఆయన ఎన్ని రోజులు నిర్ణయించి పెట్టిండో అన్ని రోజులు మనం ఉండాల్సిందే. ఆ శ్రమలో దేవుని శక్తులు, దేవుని గొప్ప కార్యాలను ధ్యానించుకుంటా మనల్ని ఎప్పుడు బయటకు తీసుకొస్తాడో కనిపెట్టుకొని ఉండాలి తప్పించి, నేను ఇప్పుడే బయటికి పోతా, నాకు దేవుడు అంత మేలు చేస్తా అని వాగ్దానం చేసిండు, దేవుడు నాకంతా గొప్ప గొప్ప దర్శనాలు చూపించిండు అని ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలించక మొత్తం మట్టికొట్టిపోయినాయి. ఆ ప్రయత్నాలన్నీ కూడా మట్టికొట్టిపోయినాయి. అంటే దేవుని చిత్తం ఏమై ఉన్నదంటే శ్రమల్లో వాటిని మనము పూర్తిగా అంగీకరించి వాటిలో మనం పూర్తిగా నిలబడి ఉండాలని దేవుని చిత్తమై ఉన్నది. వాటిలో మనం నిలబడాలి కొద్ది రోజుల వాటికి. ఆ కొద్ది రోజులు ముగియకుండా ఎన్ని ప్రయత్నాలు చేయండి బయటకు రారు, ఎన్ని ప్రయత్నాలు చేయండి బయటకు రారు. బయటకు వచ్చే సమయంలో దేవుని సమయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎంత ప్రయత్నం చేసి మీరు ఆ శ్రమంలో ఉండాలి అని అనుకున్నా సరే దేవుడు ఉంచడు. యోసేపు జీవితంలో అలాగున్నది. అపోస్తల కార్యము 9వ అధ్యాయము 15వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు జీవితంలో దేవుడు కూడా ఒక విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాడు పౌలుకి. 15వ వచనంలో ఏమనున్నదంటే, 111వ పేజీ 9వ అధ్యాయము 15వ వచనం, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా కొరకు, నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. ఈ పౌలు జీవితం అంతా కూడా దేవుడు నిర్ణయించి పెట్టిండు. జీవితం అంతా కూడా నిర్ణయించి పెట్టిండు. జీవిత చరమాంకం అని ఉంటది కదా, ఆ జీవితంలో ఆ దేవుని శ్రమలు ఎప్పుడైతే పోతాయని నిర్ణయించున్నదో, ఆ పోయిన తర్వాత, శ్రమలన్నీ పోయిన తర్వాత నెమ్మది కలిగినట్లు కూడా పౌలు గురించి రాయబడ్డది. అయితే మొదట పౌలు గురించి దేవుడు చెప్తా ఉన్నాడు, నేను ఎన్ని శ్రమలు ఎన్ని ఇబ్బందులు ఈ మనుషునికి ఏర్పాటు చేశానో, ఈ మనుష్యుడు దేవుని కోసం ఎంతగా శ్రమపడాల్సి ఉన్నదో నేను పౌలుకి చూపిస్తా, పౌలు కూడా అందుకు సిద్ధపడి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఆవశ్యకత పౌలుకు ఉన్నదని దేవుడు తన మనిషితోటి చెప్తా ఉన్నాడు. ఇద్దరు జీవితాలు, యోసేపు పౌలు, ఇద్దరు జీవితాలు కూడా శక్తిమంతుడైనటువంటి దేవుని దగ్గర కడు దుర్భరమైనటువంటి పరిస్థితులు అనుభవించాలని దేవుడు తీర్మానం చేసి ఉన్నాడు. కడు దుర్భరమైనటువంటి పరిస్థితులు పౌలుకైతే ఇంతింత ఇబ్బందులు కష్టాలు కాదు, ఇంతింత కాదు, అంత కష్టాలు అన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. దేవుని ద్వారానే తీర్మానం చేయబడి ఉన్నది. కానీ పౌలు అంటాడు, పౌలు నాకున్నటువంటి శ్రమల్లోనే నేను బలాన్ని పొందుకుంటా ఉన్నా, శ్రమలు తీసేయమని చెప్పానని దేవుణ్ణి అడగట్లేదు, కానీ ఉన్న శ్రమల్లోనే దేవుని బలాన్ని పొందుకుంటా ఉన్నా. ఎందుకంటే శ్రమల్ని తట్టుకోవటానికి ఆ బలాన్ని పొందుకొని ఆ శ్రమల్లో పడే పౌలు దేవుని వైపుగా నడిచినట్లు కనపడతా ఉంది. ఇద్దరు జీవితాల్లో ఇన్ని ఇబ్బందులు ఇన్ని శ్రమలు ఉన్నాయి ఇద్దరు జీవితాల్లో. మన జీవితాల్లో కూడా దేవుడు నిర్ణయించి పెడతాడు కొన్ని ఇబ్బందులు, కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు, జీవితానికి కొన్ని భయంకరమైనటువంటి మనం ఊహించినటువంటి దుర్భరమైనటువంటి స్థితులు, దుర్భరమైనటువంటి పరిస్థితులు, వాటిని అన్నిటిని కూడా అనుభవించాలని దేవుడు తీర్మానం చేసి పెడితే ఆ దుర్భరమైన పరిస్థితుల్లో ఎప్పుడు బయటపడదామా, ఎప్పుడు ఈ శ్రమలు తొలగిపోతాయా అని చాలా వరకు ఆలోచనలో అదే ఉన్నది. ఇంత శక్తి కలిగినటువంటి దేవుడు, ఈ శ్రమలను తీసేయలేడా అనే ఆలోచనలో ఉన్నాయి. కాబట్టి దేవుడు గుర్తు చేసి మీకు మళ్ళా ఈరోజు ఈ వాక్యాన్ని చెప్పిస్తా ఉన్నాడు. శ్రమలు ఏర్పాటు చేయబడ్డాయి కొద్ది వరకు, ఆ కొద్ది వరకు కూడా పోవాలి అని చెప్పనని అనుకోవద్దు.
ఆ శ్రమలు తొలగిపోవాలని చెప్పనని అనుకోవద్దు. శ్రమలు ఆయన ఎప్పుడైతే తొలగిస్తాడో అప్పుడే తొలగిపోతాయి. ఆ లోపు ఎన్ని ప్రయత్నాలు చేయండి. యోసేపుని చూశారు కదా, ఎన్ని ప్రయత్నాలు చేయండి. యోసేపు చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా వ్యర్థమవుతాయి. యోసేపు అనుకోనటువంటి సమయంలో, ఆయన ఊహించినటువంటి రోజున దేవుని చేత బయటికి రప్పించబడతాడు. దేవుని చేత. అంతకుముందు ఎంత ప్రయత్నం చేసినా సరే బయటకు వచ్చినట్లు లేదు. ఆ కష్టాలనేవి దేవుడు నిర్ణయించి పెట్టాడు, అనుభవించాలి, ఆ శ్రమల్లోనే ఉండాలని ఉండాలి. ఉన్నప్పుడు ఆయన శక్తి చేత బయటికి రావాలని చెప్పనని అనుకోవద్దు. అదేంది శక్తి చేతనే బయటికి రావాలి కదా అని చెప్పనని ఒక ఆలోచన రావచ్చు. కానీ ఏర్పాటు చేసిందే ఆయన. ఏర్పాటు చేసినటువంటి ఆయన శక్తిమంతుడు కాబట్టి ఎప్పుడు నిర్ణయించి పెట్టిండో ఆ సమయము బయటకు వచ్చేది, బయటకు వచ్చేటువంటి ఆ సమయం వరకు, ఆయన నిర్ణయించినటువంటి ఆ రోజు వరకు ఆ శ్రమలో మనం ఉండాలి. ఆ శ్రమలో మనం ఉండాలి. ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే, ఈరోజు వాక్య ధ్యానము మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనం, 217వ పేజీ చదువుతా. మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి యగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఈ వచనంలో ఈరోజు వాక్య ధ్యానము దేవుడు గుర్తు చేసింది ఏంటంటే, మీ గురించి మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. పూర్ణులనుగా చేసే ముందు కొంచెంకాలం ఏమవుతుందంటే శ్రమలు వస్తాయి దేవుని ద్వారా. వచనంలో ముందు అదే ఉన్నది, కొంచెము కాలము మీరు శ్రమ పడిన తరువాత. పౌలు అలాగనే యోసేపు ఇద్దరు కొద్ది కాలము శ్రమ పడ్డారు. కొద్ది కాలము శ్రమ పడ్డారు. శ్రమ పడిన తరువాత పూర్ణులుగా మార్చబడి, దేవుని పరిపూర్ణులుగా మార్చబడి అటు తర్వాత క్షేమాన్ని చూశారు. ఆ క్షేమము కొంతకాలం కాదు, ఎప్పటికీ వాళ్ళున్నన్ని రోజులు. ఆమేన్. శ్రమలేమో కొద్ది కాలము, అటు తర్వాత వచ్చే దేవుని క్షేమమేమో మనమున్నన్ని రోజులు. ఆమేన్. దేవుడు మేలు చేస్తాడు. క్షేమాన్ని ఇచ్చేటువంటి దేవుడు శ్రమలు ఇచ్చినప్పుడు శ్రమలో మనము నిలిచినట్లయితే ఆయన పూర్ణులనుగా చేసేంత వరకు, ఆ కొంచెము కాలము ఆయన చేత శ్రమలు తీసివేయబడేంత వరకు ఆయనలో మనము ఓపిక కలిగి ఉండాలి. పౌలు గురించి అపోస్తల కార్యము చివరి అధ్యాయము చివరిలో రాయబడి ఉన్నది. అద్దె ఇల్లు ఉంటుంది పౌలుకి, కిరాయికుండా ఇంట్లో ఉండి వచ్చేటోళ్ళందరికీ కూడా యోగక్షేమాలను కనుక్కుంటా, ఆ సంఘాలు చుట్టుపక్కల ఉన్నటువంటి మందిరాలు ఎలాగున్నాయో కనుక్కుంటా, వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీలు ఇచ్చుకుంటా, వాళ్ళ యోగక్షేమాల గురించి వాకప్ చేస్తా దేవుని పరిచర్యని నెమ్మది కలిగి కొనసాగించినట్లుగా రాయబడి ఉన్నది. అపోస్తల కార్యము చివరి అధ్యాయము చివరి వచనాల్లో మీరు ఈ విషయాన్ని చూస్తారు, కావాలంటే చదువుకోవచ్చు మీరు, రాయబడి ఉన్నది. అంతకు ముందు భయంకరమైన శ్రమలు అనుభవించిండు. అటు తర్వాత మనం ఇప్పుడు లేఖనంలో చదువుకున్నట్లుగా దేవుడు పూర్ణులనుగా చేస్తాడు. ఎప్పుడంటే కొంచెం కాలం అయిన తర్వాత ఆయన ద్వారా మనం పొందే శ్రమలు మన జీవితంలో పూర్ణులనుగా ఆయన చేత మనల్ని మార్చి స్థిరపడేంత వరకు ఆయన మనకు తోడుగా ఉండి స్థిరపరిచి బలపరుస్తాడు. వచనంలో అదే రాయబడ్డది. మన వాక్య ధ్యానం ఈరోజు ఏమిటంటే, ఆయన మనల్ని పూర్ణులనుగా మార్చి స్థిరపరిచి బలపరుస్తాడు. ఆయనలో ఆయన శ్రమని అనుభవించుకుంటా ఉందో ఆయన తీసేంత వరకు. ఈలోపు ఎన్ని ప్రయత్నాలు చేసినా పోవు. అది ఆయన తీసివేసిన నాడే పోతుంది. అప్పటి వరకు ఎదురు చూడాలి. చూద్దాం. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని ఈ విశ్రాంతి దినమందు దీవించును గాక. ఆమేన్.